అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, గర్భవతిగా ఉన్నప్పుడు మనం సబ్జా గింజలు తినొచ్చా, తింటే ఎంత పరిమాణంలో మనం తీసుకోవాలి, దానివల్ల కలిగే ప్రయోజనాలు నష్టాల గురించి అయితే ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్పాలనుకుంటున్నానండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ సబ్జా గింజలు గర్భవతిగా ఉన్నప్పుడు తీసుకుంటే ఎంతైతే ప్రయోజనాలు ఉన్నాయో నష్టాలు కూడా అయితే అంతే ఉన్నాయండి. ప్రయోజనాల కంటే కూడా మనకి నష్టాలు ఎక్కువ అన్నమాట. అంటే మనం గర్భవతిగా ఉన్నప్పుడు మనకి ఏం తినాలి ఏం తినకూడదు అనే సందేహాలు అయితే చాలా ఉంటాయండి. ఎందుకంటే అది బిడ్డ ఎదుగుదలపై ప్రభావాన్ని చూపిస్తుంది కాబట్టి. సో మనము తెలుసుకుంటూ ఉంటాం అనమాట, ఏం తినాలి ఏం తినకూడదని. అందులో ఈ sabjalu కూడా వన్ ఆఫ్ the part అనమాట. అంటే ఈ సబ్జా గింజలు కూడా తినొచ్చో తినకూడదు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ సబ్జా గింజలు మనకి వీటిని బేసిల్ సీడ్స్ అని కూడా అంటారండి. అంటే ఇది ఆయుర్వేదిక్ చైనీస్ మెడిసిన్లో ఇవి ఒక భాగం అనమాట. అయితే ఈ సబ్జా గింజల్ని మనం డైరెక్ట్గా తీసుకోలేమన్నమాట. అంటే ఇవి ఎలా ఉంటాయంటే మనకి చిన్నగా నువ్వుల్లా ఉంటాయన్నమాట. అయితే నువ్వులు అనేవి మనకి వైట్ కలర్లో ఉంటాయి, కానీ ఈ సబ్జా గింజలు వచ్చేసి మనకి బ్లాక్ కలర్లో ఉంటాయండి. ఇవి నువ్వులు అయితే మనకి వైట్ కలర్లో ఉంటాయన్నమాట. దీనివల్ల నష్టాలు ఏంటి అంటే, గర్భవతులు తీసుకుంటే కనుక పిండం యొక్క ఎదుగుదలకు అవసరమైన ఈస్ట్రోజన్ లెవెల్స్ని తగ్గిస్తాయండి. అంటే పిండం ఎదుగుదలకు, పిండం ఆరోగ్యానికి అవసరమయ్యే ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ని ఈ సబ్జా గింజలు బాగా తగ్గిస్తాయండి. సో ఆ ఎఫెక్ట్ అనేది బేబీపై పడుతుంది, బేబీ గ్రోత్ ఉండదు, మనకి మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. బిడ్డ యొక్క ఎదుగుదలకు కావాల్సిన ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేది ఇది తగ్గిస్తుందండి. అలాగే సి సెక్షన్కి ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటారనమాట. అటువంటి టైంలో అయితే ఏం చేయాలంటే, ఇది 2 వారాల ముందు నుంచి కూడా ఇది మనం తీసుకోవడం అయితే మానేయాలండి. ఎందుకనంటే దీనివల్ల అధికంగా రక్తస్రావం అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయండి. అంటే ఎందువల్ల అనంటే దీనికి ఈ సబ్జా గింజలు మన రక్తాన్ని పల్చగా చేసి గడ్డ కట్టడాన్ని తగ్గిస్తుంది అనమాట. సో దీనివల్ల అధికంగా రక్తస్రావం అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే కూడా మనం చూసుకుంటే ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే మొదటి 3 నెలల్లో కనుక మనం తీసుకుంటే రక్తస్రావం అయ్యి మనకి అబోర్షన్స్ అయ్యే ఛాన్సెస్ అయితే కూడా ఎక్కువగా ఉంటాయండి. సో ఈ ప్రెగ్నెన్సీ టైంలో మనము ఇవి తీసుకోకపోవడమే చాలా మంచిదండి. ఒకవేళ మాకు ఇంకా తీసుకోవాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది ఒక కోరిక కనుక ఉంటే కనుక మనము మన డాక్టర్ని సంప్రదించి వాళ్ళు ఏం చెప్తారో దాన్ని ఒకవేళ మనకి తీసుకోవాలి అనిపిస్తే కనుక ఏదైనా సరే మితంగా తీసుకోవడం చాలా మంచిదండి. ఒక స్పూన్ కనుక మనం హోటల్ వేసుకుని అయితే తినొచ్చు అనమాట. ఒక్క స్పూన్, అంతకు మించి అయితే మనం తినకూడదు. ఈ ప్రెగ్నెన్సీ టైంలో మీరు ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే తక్కువగా తినడం అయితే చాలా మంచిదనమాట.
ఇది కూడా అలా తీసుకోండి. అయితే ఎక్కువ అవాయిడ్ చేయడమే చాలా మంచిది. మొదటి 3 నెలలు అయితే అసలు తీసుకోకండి, మనకి మిస్క్యారేజ్ అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఇంకెవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.